పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాడు 19వ సామాన్య ఆదివారపు వాక్యాన్ని ధ్యానము చేసుకుందాం. ఈనాటి సువిశేష వాక్యము యోహాను శుభవార్త 6వ అధ్యాయము 41వ వచనము నుండి వాక్యము చదువుకుందాం. నేను పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమును అని యేసు చెప్పినందులకు యూదులు గొణగసాగిరి. అతడు యోసేపు కుమారుడగు యేసు కాడా? అతని తల్లిదండ్రులను మనము ఎరుగమా? అట్లయిన తాను పరలోకం నుండి దిగి వచ్చితినని ఎట్లా చెప్పగలడు అని చెప్పుకొనసాగిరి. యేసు వారితో, మీలో మీరు గొణుగుకొనవలదు. నన్ను పంపిన తండ్రి ఆకర్షించిననే తప్ప ఎవడునూ నా యొద్దకు రాలేడు. నేను వానిని అంతిమ దినమున లేపుదును. వారందరూ దేవునిచే బోధింపబడుదురు అని ప్రవక్తల లేఖనములో రాయబడినది కనుక తండ్రి వలన విని నేర్చుకున్న ప్రతివాడు నా యొద్దకు వచ్చును. అయితే ఎవడైనను తండ్రిని చూచెనని భావము కాదు. దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు మాత్రమే తండ్రిని చూచి ఉన్నాడు. నన్ను విశ్వసించువాడు నిత్య జీవము పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుని యొక్క ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి వాక్యములు ఒక చక్కని విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నాయి. గత ఆదివారము మనము యేసు ప్రభువు నేనే జీవాహారము అన్నటువంటి వాక్యాన్ని ధ్యానము చేశాం. ఈనాటి వాక్యములో పరలోకము నుండి దిగి వచ్చినటువంటి జీవాహారమును నేనే అని చెప్పినందుకు ప్రభువును గొణుగుకోవటం మొదలుపెట్టారట. వారిపై కుట్రలు చేయటం మొదలుపెట్టినట్లుగా ఈనాటి వాక్యములో మనం వింటూ ఉన్నాం. దేనికోసమట యూదులు గొణుగుకోవటం మొదలుపెట్టారు, అధికారులు సణుగుకోవటం మొదలుపెట్టారు, ప్రభువుని చంపడానికి కుట్రలు చేయటం మొదలుపెట్టినటువంటి సన్నివేశము ఈ రోజు మొదలైనది. చాలా చక్కగా ప్రభు వాక్యం అంటూ ఉన్నటువంటి మాట ఈనాటి ఆదివారపు వాక్యములో మొదటిగా మనము గుర్తు పెట్టుకోవలసినటువంటి మొదటి మాట, యేసు ప్రభువును చంపడానికి కుట్ర చేయటం ప్రారంభమైంది ఈ వాక్యము నుండే. ఏ వాక్యమట? నేను పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారమును అని యేసు చెప్పినందుకు యూదులు గొణుగుకోవటం, కుట్ర చేయటం మొదలు పెట్టారట. నేను పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారమును అని ప్రభువు ఎక్కడ చెప్పారు? ఒక్కసారి ఈనాటి సువిశేషములో ఆఖరి వచనము చూస్తే 51వ వచనములో ప్రభువు ఒక మాట చెబుతున్నాడు. పరలోకము నుండి దిగి వచ్చిన జీవము గల ఆహారమును నేనే. ఈ ఆహారమును ఎవడైనా భుజించిన ఎడల వాడు నిరంతరము జీవించును. ఈ లోకము జీవించుటకు నేనిచ్చు ఆహారము నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రభుని నమ్మినటువంటి బిడ్డలారా, చాలా చక్కగా ప్రభు అంటున్నటువంటి మాట ఒకటి గుర్తు పెట్టుకోవాలి. మనందరము కూడా ప్రభువుని, యేసు ప్రభుని నమ్ముకున్నటువంటి బిడ్డలము. యేసు ప్రభుని నమ్ముకున్నటువంటి బిడ్డలముగా ప్రభువు సత్యమునే మాట్లాడతారు, అబద్ధము చెప్పరు అన్న విషయం మనందరము కూడా గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే యేసు అంటేనే సత్యము. ఆయన అబద్ధీకుడు కాదు, అబద్ధము చెప్పడు, నీతిమంతుడు, సత్యమంతుడు. కనుక యేసు ప్రభువు బోధిస్తున్నది, చెబుతున్నది నిజమని, సత్యమని మనము నమ్మాల. మరి ఆ నిజమైనటువంటి మాట ఏమిటయ్యా అంటే, ప్రభువు అంటున్నాడు, నేను పరలోకము నుండి దిగి వచ్చినటువంటి జీవము గల ఆహారమును, ఎవడేని నన్ను భుజించిన ఎడల వాడు ఆకలి కొనడు, నిత్య జీవితాన్ని పొందుతాడు అని ప్రభు చాలా చక్కగా వాక్యములో అంటున్నటువంటి మాట అండి. ఎవరైనా నా శరీరమును భుజిస్తే వాడు నిత్యము జీవిస్తాడు అంటూ ఈ లోకము జీవించుటకు నేనిచ్చు ఆహారము నా శరీరమే అంటున్నాడండి. ఇక్కడ మనం గుర్తు పెట్టుకోవలసినటువంటి మాట, పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారమును నేనే, మీరు పరలోకమును పొందాలంటే నా ఆహారమును మీరు స్వీకరించాలి. ఈ లోకము జీవించటానికి నేను ఇచ్చేటటువంటి ఆహారం ఏంటయ్యా అంటే నా శరీరమే. చూడండి, ఒక్కదానికి ఒకదానికి ఎలా సంబంధం ఉందో ఇక్కడ మనం చాలా చక్కగా గుర్తుపెట్టుకోవలసినటువంటి, నేర్చుకోవలసినటువంటి మాట, గుర్తుపెట్టుకోవలసినటువంటి మాట, నమ్మవలసినటువంటి మాట ఏంటయ్యా అంటే యేసు ప్రభువు పరలోకము నుండి దిగి వచ్చాడు అని నమ్మాల. పరలోకము నుండి దిగి వచ్చినటువంటి ఆహారమును నేనే. ఏ ఆహారం? జీవాహారం, నిత్య జీవితాన్ని ఇచ్చేటటువంటి ఆహారం. మానవులు నశించిపోకుండా పరలోకానికి తిరిగి వెళ్ళాలంటే, పరలోకములో నిత్యము జీవించాలంటే, దైవరాజ్యము చేరాలంటే నేను ఇచ్చేటటువంటి కానుక ఏంటయ్యా అంటే నా ఆహారమును భుజించాలా. మానవులు పరలోకమును చేరడానికి నా ఆహారమును భుజించాలా. నా ఆహారం ఏంటయ్యా అంటే నేను ఇచ్చేటటువంటి జీవాహారము నా శరీరమే. నా దివ్య భోజనాన్ని, నా శరీరాన్ని ఎవరైతే భుజిస్తారో వారు మాత్రమే పరలోకమును చేరతారు. చాలా చక్కగా ప్రభు చెబుతున్నటువంటి మాట. ఒకరోజు ఇలాగే ఒక గురువు పరలోకమును గురించి బోధిస్తూ ఉన్నారట. పరలోకమును గురించి బోధిస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా చాలా చక్కగా వింటూ ఉన్నారు. వింటూ ఉంటే ఒక వ్యక్తి లేచి, ఒక యువకుడు లేచి ఆ గురువుని అడుగుతున్నాడట, గురువా గురువా, నీవు చాలాసేపటి నుండి పరలోకము చేరాలంటే మీరు ఇలా బ్రతకాలా, పరలోకం చేరాలంటే మీరు ఇలా ఉండాలా, పరలోకం చేరాలంటే మీరు ఇది చేయాలని చెబుతున్నారు కదా, ఇంతకే మీరు పరలోకము పోతారా అన్నాడట. ఏమన్నాడండి? ఇంతకీ మీరు పరలోకము పోతారా? మేం పరలోకం పోవాలంటే ఏం చేయాలో, మేము ఎలా ఉండాలో చెబుతున్నారు, ఇంతకీ మీరు పరలోకము పోతారా అన్నాడట. వెంటనే ఆ గురువు గారు కొంతసేపు మౌనముగా ఉండి, నే పోతే పోతానయ్యా అన్నాడట. నే పోతే పోతానయ్యా అన్నాడు. గురువు గారు, అందరము కూడా పోతామో లేదో తెలియదు, పోతేనే పోతాము, పోతే పోతా పోతే పోతా అంటున్నారంటే మీకే నమ్మకం లేదా మీ గురించి? ఇంతకీ మీరు పరలోకం పోతారా లేదా చెప్పండి. అదేనయ్యా చెప్పేది, నే పోతే పోతానయ్యా, నేను కూడా పోతేనే పోతానండి, ఇంతకీ మీరు పరలోకం పోతారా? నే పోతే పోతానని అంటున్నాను కదా అంటున్నాడు గురువు. ఆ యువకుడు అంటున్నాడు, అయ్యో అందరము కూడా పొయ్యాకే పోతామండి, ఇక్కడుంటే పరలోకం పోము, ఇక్కడ నుండి పొయ్యాకే చచ్చిపోతేనే పోతాము పరలోకము, చచ్చాక మీరు పరలోకం పోతారా అని అడుగుతున్నా అంటున్నాడు. వెంటనే ఆ గురువు గారు, బిడ్డా, నే పోతే పోతా అంటే నే చచ్చిపోతే పోతా అని కాదు అర్థం. నేనే, నేను మాత్రమే, నేను అనేటటువంటి అహం పోతే పోతా, నేనే అనే గర్వం చచ్చిపోతే పోతా, నేను మాత్రమే అనే అహంభావం నాలో చచ్చిపోతే అప్పుడు నేను పరలోకము పోతానంటున్నాను బిడ్డ అంటున్నాడు. నే పోతే పోతా అంటే నేను అనేవాడు చచ్చిపోవాలా, నేనే అనే అహం చచ్చిపోవాలా, నేను మాత్రమే అనే అహంభావం గర్వం మనిషిలో చచ్చిపోయినప్పుడు, ప్రభుని ముందు భగవంతుని ముందు తల వంచినప్పుడు మనిషి మానవత్వంతో బ్రతకటం మొదలు పెట్టినప్పుడు, మనలో ఉన్నటువంటి గర్వం, అహం, అహంకారం, అహంభావం చచ్చిపోయినప్పుడు అప్పుడు పోతామని ఆ గురువు చాలా చక్కగా చెబుతున్నాడు. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈరోజు యేసు ప్రభు మనతో మాట్లాడుతూ మీరు పరలోకము చేరాలంటే, నిత్య జీవితము పొందుకోవాలంటే పరలోకము నుండి దిగి వచ్చినటువంటి జీవాహారాన్ని ఇచ్చు నన్ను స్వీకరించాలా. పరలోకము చేరాలంటే యేసు ప్రభు చెబుతున్నటువంటి గొప్ప మాట, నేను పరలోకము నుండి దిగి వచ్చాను, నేనిచ్చేటటువంటి జీవాహారాన్ని స్వీకరిస్తే పరలోకం మీరు చేరతారు. అందుకే యేసు ప్రభువు పరలోకము నుండి బోధిస్తున్నప్పుడు, జీవాహారము నేనే అని బోధిస్తున్నప్పుడు కొంతమంది ప్రజలు ప్రభుని అడుగుతున్నటువంటి ఒక మాట అండి. యోహాను శుభవార్త 6వ అధ్యాయం 28వ వచనములో ప్రజలు అడుగుతున్నారు, దేవుని కార్యములు నెరవేర్చుటకు మేము ఏమి చేయవలేను? చూడండి ఏమడుగుతున్నారు, దేవుని కార్యాలు చేయడం మేమేం చేయాలి ఇప్పుడు పరలోక రాజ్యము చేరాలంటే? యోహాను శుభవార్త 6వ అధ్యాయం 29వ వచనములో యేసు ప్రభు అంటున్నటువంటి మాట, దేవుని పంపిన వాడిని మీరు విశ్వసింపుడు, అదే దేవుని నుండి దేవుడు మీ నుండి కోరుకునేది. ఏం కోరుకుంటున్నారటండి? ఏం కోరుకుంటున్నారట దేవుడు మన నుండి? దేవుడు పంపినటువంటి తన ఏకైక కుమారుడిని విశ్వసించాలట, నమ్మాలట. యేసు ప్రభు ఏమో దేవునిచే పంపబడినటువంటి పరలోకం నుండి దిగి వచ్చినటువంటి జీవాహారమును నేనే, నా ఆహారమును భుజిస్తే మీరు పరలోక రాజ్యము చేరతారు అని అంటున్నాడు. రెండవది ఏమంటున్నాడు? దేవునిచే పంపబడినటువంటి నన్ను మీరు విశ్వసించాలా, నమ్మాలా, నన్ను భుజించాలా, అప్పుడు మీరు పరలోక రాజ్యము చేరతారని చాలా చక్కగా వాక్యములో అంటున్నటువంటి మాటను మనము ఈరోజు గుర్తు పెట్టుకోవాలా. 33వ వచనంలో కూడా ప్రభు దేవుని ఆహారము పరలోకము నుండి దిగివచ్చి లోకమునకు జీవమును వసగును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుని ఆహారం పరలోకము నుండి దిగివచ్చి లోకానికి జీవమును వసగును, అప్పుడు మీరు నిత్య జీవితాన్ని పొందుకుంటారని నేను మీతో నిశ్చయముగా చెబుతున్నాను. యేసు ప్రభు చాలా సూటిగా చెబుతున్నారని, అనుమానము లేదు, దాపరికము లేదు, ఏమీ లేకుండా ప్రభు చెబుతున్నటువంటి మాట. నిత్య జీవితాన్ని పొందుకోవాలన్నా, పరలోక రాజ్యము పొందుకోవాలని ఆశపడుతున్న బిడ్డలారా, దైవరాజ్యము చేరాలనుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా యేసు ప్రభు సూటిగా చెబుతున్నటువంటి మాట ఒకటి, పరలోకము నుండి దిగి వచ్చినటువంటి తనను జీవాహారముగా మనము స్వీకరించాలని.
రెండవది, పరలోకము నుండి దిగి వచ్చినటువంటి తనను నమ్మి విశ్వసించాలి అని. నమ్మి విశ్వసించడం అంటే ఆయన మాట చొప్పున జీవించడం. ఆయన మాట చొప్పున జీవించడం అంటే ఎలా జీవించాలయ్యా అంటే, ఈనాటి వాక్యములో రెండవ పఠనములో ఎఫెసీయులకు రాసినటువంటి లేఖలో పౌలు గారు ఒక మాట అంటూ ఉన్నారు. 4వ అధ్యాయములో వాక్యం అంటున్నటువంటి మాట, 4వ అధ్యాయం 31వ వచనము వాక్యం అంటుంది, వైరము, మోహము, క్రోధము అనువానిని మీరు త్యజింపుడు. అరుపులు కానీ అవమానములు కానీ ఇక ఉండరాదు. ఏ విధమైన ద్వేషభావము ఉండరాదు. మరేముండాలట? దానికి బదులుగా పరస్పరము దయను మృదుత్వమును ప్రదర్శింపుడు. క్రీస్తు ద్వారా దేవుడు మిమ్ము క్షమించినట్లే మీరును ఒకరినొకరు క్షమించుకునడి. ఇదేనండి ప్రభు కోరుకుంటున్నది. మూడవదిగా యేసు ప్రభుని విశ్వసించడం అంటే యేసు ప్రభుని వలె జీవించాలి. చాలా చక్కగా ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ 5వ అధ్యాయం 1వ వచనములో అంటున్న పౌలు గారు అంటున్నటువంటి మాట, మీరు దేవుని ప్రియపుత్రులు కనుక ఆయనను పోలి జీవించుడు. యేసు ప్రభుని నమ్మడం, విశ్వసించడం, యేసు ప్రభుని బిడ్డలుగా ఉండడం, క్రైస్తవులుగా ఉండడం అంటే ఎలా ఉండాలయ్యా అంటే, ఈనాటి మనము ధ్యానము చేసుకున్నటువంటి వాక్యము ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ 5వ అధ్యాయం 1వ వచనములో అంటున్నటువంటి మాట, మీరు ప్రభువుని పోలి జీవించుడు, యేసయ్యను పోలి జీవించుడు, యేసయ్య వలె మీరు జీవించాలి. పరలోకము చేరాలంటే, యేసయ్య బిడ్డలుగా ఉండాలంటే, నిజమైనటువంటి క్రైస్తవ బిడ్డలుగా మీరు చెప్పుకోవాలంటే మీరు యేసయ్యను పోలి జీవించాలట. యేసయ్యను పోలి జీవించడం అంటే ఏంటయ్యా? వైరము, మోహము, క్రోధం అనేటటువంటి వాటిని మీరు విడిచిపెట్టి దానికి బదులుగా పరస్పరము దయను, మృదుత్వమును ప్రదర్శించండి. ఏ విధమైనటువంటి ద్వేషభావము మీలో ఉండరాదు. పరస్పరము ప్రేమను పంచుకుంటూ ప్రభు మిమ్ము క్షమించినట్లుగా మీరు కూడా ఒకరినొకరు క్షమించుకుంటూ ఆయన వలె జీవించాలి. ఈరోజు యేసు ప్రభుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ఈరోజు మనకు సూటిగా చెబుతుంది. ఒక గొప్ప సూత్రమును మనకిస్తూ ఉన్నారు. పరలోక రాజ్యాన్ని చేరడానికి, నిత్య జీవితాన్ని పొందటానికి, దైవరాజ్యములో స్థానం పొందటానికి మనం ఈ మూడు ముఖ్య విషయాలను నేర్చుకోవాలి. ఈనాటి సువిశేష పఠనము కానీ రెండవ పఠనములో కానీ వాక్యము చాలా చక్కగా ఈరోజు పఠనాలు అన్ని కూడా ఒక్కటే సూత్రము. పరలోక రాజ్యము చేరటానికి, దైవరాజ్యములో స్థానము సంపాదించడానికి, మనం పరలోకము చేరడానికి అనుసరించవలసినటువంటి మూడు ముఖ్య విషయాలు ఏంటయ్యా అంటే, మొదటిగా పరలోకము నుండి దిగి వచ్చినటువంటి యేసు ప్రభు పరలోకము నుండి వచ్చాడని ఆయనను ఆహారముగా, జీవాహారముగా మనము స్వీకరిస్తే నిత్య జీవితాన్ని పొందుకుంటామని నమ్మాల. ఆయన ఆహారాన్ని మనము స్వీకరించాల.
రెండవది, పరలోకము చేరాలంటే దేవునిచే పంపబడినటువంటి దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభువుని మీరు విశ్వసించాలా, నమ్మాలా. ఇదే దేవుడు మీ నుండి కోరునది అని వాక్యం అంటుంది. మూడవది, యేసు ప్రభుని విశ్వసించడం, నమ్మడం అంటే ఆయన వలె మనము కూడా ఈ లోకంలో జీవించడం. ఆయన వలె జీవించడం అంటే ద్వేషాన్ని, పగను, అసూయను, స్వార్థాన్ని, క్రూరాన్ని పక్కన పెట్టి మృదుత్వాన్ని, శాంతిని, మనశ్శాంతిని, ప్రశాంతతనిచ్చే విధముగా ఒకరినొకరు క్షమించుకోవాలా. ప్రభు మేము క్షమించినట్లుగా మీరు కూడా క్షమించాలంటే ద్వేషాన్ని విడిచిపెట్టి దానికి బదులుగా క్షమించుకుంటూ ప్రేమను పంచుకుంటూ ప్రభుని వలె జీవిస్తే పరలోక రాజ్యము చేరతారు. ఇది ఈనాటి దేవుని యొక్క వాక్యం అండి. పరలోక రాజ్యము చేరటానికి గుర్తు పెట్టుకోవలసినటువంటి మూడు మాటలను ఈరోజు నేర్చుకుందాం. యేసయ్య వలె మనము జీవించాలట, యేసుని పోలే జీవించాలట, యేసు వలె క్షమించాలా, యేసు వలె ప్రేమించాలా, యేసు వలె మన్నించుకోవాలా అని ఈనాటి దేవుని యొక్క వాక్యము బోధిస్తున్నది. కాబట్టి ప్రభుని మాటలు వింటున్నటువంటి బిడ్డలారా, ఈనాటి ఆదివార వాక్యాలు పఠనాలు గురించి మనము ధ్యానము చేస్తూ మనందరము కూడా క్రైస్తవ బిడ్డలుగా మన ముఖ్య ఉద్దేశం, లక్ష్యం, ధ్యేయం మరణము తరువాత కూడా జీవించడం, నిత్యముగా జీవించడం, పరలోక రాజ్యములో జీవించడం, దైవరాజ్యములో స్థానము పొందుకోవడం. కాబట్టి దానిని గూర్చి ధ్యానము చేసుకుందాం. అలా పరలోక రాజ్యము చేరాలంటే పరలోకం నుండి వచ్చిన యేసయ్యను నమ్ముకుని విశ్వసిస్తూ ఆయన వలె జీవిద్దాం. అలా జీవించడానికి కావలసిన శక్తిని, దైవానుగ్రహాన్ని దయచేయమని ప్రభుని ప్రార్థించుకుందాం. నాతో పాటు ఏకీభవిస్తూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేయండి. పరిశుద్ధుడు, ప్రేమామయుడైన యేసు ప్రభువా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఈ యొక్క గొప్ప వాక్యాన్ని మాకు అందించావు అయ్యా. నేను పరలోకం నుండి దిగి వచ్చాను, నేను మీకు జీవమునిచ్చేటటువంటి జీవాహారమును అని నీవు బోధిస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ, అధికారులకు కానీ, యూదులకు కానీ అర్థము కాలేదయ్యా. మేము నిన్ను అర్థము చేసుకునేటట్లుగా నీవు పరలోకము నుండి దిగి వచ్చినటువంటి దేవుడవని, మా కోసం నీ యొక్క ఆహారము, నీ యొక్క శరీరమును ఆహారముగా, జీవాహారముగా మాకు ఇస్తున్నావని నమ్మి విశ్వసిస్తూ నిత్య జీవాన్ని ఇవ్వగలిగినటువంటి నీ ఆహారాన్ని మేము స్వీకరిస్తూ దైవ కుమారుడవైనటువంటి నిన్ను విశ్వసించి నీవలే మేము మంచి జీవితము జీవించడానికి కావలసినటువంటి శక్తిని, అనుగ్రహాలను మాకు దయచేయండి. నీవు మమ్ము క్షమించినట్లుగా మేము ఒకరిని ఒకరం క్షమించుకున్నట్లుగా, నీవు మమ్ము ప్రేమించినట్లుగా మేము ఒకరినొకరం ప్రేమించుకున్నట్లుగా యేసయ్యా, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించండి. వాక్యాన్ని విని బిడ్డలు వారితోనే ఉంచుకోకుండా వారికి తెలిసిన వాళ్ళకి, వారి బంధువులకు, అందరికీ కూడా ఈ వాక్యాన్ని షేర్ చేసి పంపించుకొని అందరినీ కూడా దైవరాజ్యము పొందుకోవడానికి కావలసిన విధముగా ప్రతి ఒక్కరూ కూడా సహకరించే విధముగా వారికి మంచి మనసును దయచేయమని, తద్వారా ఈ ఒక్క వాక్యాన్ని అనేక మందికి చేరే విధముగా దీవించమని, వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదిస్తూ నీ పరిశుద్ధ హస్తాలతో దీవించి కాపాడి పరలోక రాజ్యము చేరటానికి కావలసినటువంటి శక్తిని, అనుగ్రహాలను, దైవవరాలను దయచేయమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.